అందరికీ నమస్కారం. ఈరోజు మనము disc bulge ఉన్నప్పుడు ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలన్నది తెలుసుకుందాం. అంటే మనకు ముఖ్యంగా ఈ disc bulge అన్నది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. ఎందుకంటే నడుము నొప్పి వచ్చే వాళ్ళు చాలామందికి disc bulge ఉందా లేదా తెలియదు. కొంతమందికి నొప్పి వచ్చి ఆల్రెడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి ఉంటారు, అంటే చూయించుకొని అది disc bulge అని తర్వాత తెలుస్తుంది వెళ్ళిన తర్వాత. డాక్టర్ దగ్గరికి వెళ్ళని వాళ్ళకు, నొప్పి వచ్చిన వాళ్ళకు దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా ఉంటే కనుక అది disc bulge అయ్యిండొచ్చు, అది డాక్టర్ దగ్గరికి వెళ్తే తర్వాత నిర్ధారించబడుతుంది. కాకపోతే అది ఎలా ఉంటుంది అన్నది తెలుసుకుందాము. అలా ఉన్నప్పుడు వెంటనే ఎప్పుడు సంప్రదించాలి డాక్టర్ని అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. నొప్పి నడుము దగ్గర తగ్గకుండా అలాగే ఉండడం, మనం రెస్ట్ తీసుకున్నా కానీ, కూర్చున్నా కానీ, పడుకున్నా కూడా నొప్పి తగ్గకుండా అలాగే ఉండడం, ఆ తీవ్రత అన్నది ఎక్కువగా ఉండడం, ఇలా ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించాలి. ఆ తర్వాత మనకు తెలిసి నొప్పి ఏదైనా వచ్చినప్పుడు మనం కాస్త ఆయింట్మెంట్ రాసుకోవడము, లేకపోతే కాపడము ఇలా చేస్తూ ఉంటాం కదా. అలా కాపడం పెట్టాక కానీ, లేదా ఐస్ పెట్టాక కానీ, తర్వాత ఆయింట్మెంట్ అంటించాక కానీ నొప్పి తగ్గకుండా అలాగే ఉండడము, కొంచెం కూడా ఉపశమనం లేకపోవడం, ఇలా ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించాలి. లేదంటే ఇంకా ఆ నొప్పి నడుము నుంచి కాలుకు రావడం కానీ, మళ్ళీ తిమ్మిర్లు, మంటలు, ఇలా పొడిచినట్టు ఉండడము, ఇవన్నీ లక్షణాలు ఉన్నా కూడా డాక్టర్ని సంప్రదించాలి. ఆ తర్వాత మీరు ఏదైనా పని చేసేటప్పుడు, మీరు పనిలో ఉన్నప్పుడు ఆఫీస్లో కానీ, ఇక్కడ మీ వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు వర్క్ చేసేటప్పుడు అది మీకు చాలా ఇబ్బంది పెడుతుంటే కనుక కూర్చొని ఇవ్వకపోవడం, ఏదైనా పని చేస్తూ ఉంటే కూడా నొప్పి చాలా డిస్టర్బ్ చేయడం, నించోలేకపోవడం, నడవలేకపోవడం, ఇలాంటివి జరిగితే కనుక మీరు డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఆ తర్వాత నడిచేటప్పుడు చేతుల్లో కానీ కాళ్ళల్లో కానీ ఏదైనా బలం లేనట్టు అనిపించడం, వీక్నెస్ లాగా అనిపించడం, ఇలాగా శక్తి లేనట్టుగా చేతుల్లో కానీ కాళ్ళలో మాత్రమే అన్ అలా అనిపిస్తే కూడా డాక్టర్ని సంప్రదించాలి. బవల్ అండ్ బ్లాడర్ కంట్రోల్ లేకపోవడం, దాని ఇన్కాంటినెన్స్ అలాగే ఏమైనా ఉన్నా కూడా వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఆ తర్వాత మనం రాత్రి పడుకునేటప్పుడు కూడా ఉదయం నుంచి అంత పని చేశాక రాత్రి పూట ఈ నొప్పి రావడం, పడుకున్నప్పుడు నిద్ర డిస్టర్బెన్స్ రావడం, ఇలాగేమన్నా అయితే కనుక వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఆ తర్వాత నొప్పి కొంచెంగా ఉండి మళ్ళీ అది పెరుగుతూ ఉందంటే కనుక కొంచెం కొంచెం నుంచి అది మెల్లమెల్లగా పెరగడము, ఇంకా ఎక్కువైపోయి తగ్గ తగ్గకుండా ఉండడము, ఇలా జరిగినప్పుడు కూడా మనం డాక్టర్ని సంప్రదించాలి. ఇలా ఇలాంటివన్నీ లక్షణాలు ఉన్నప్పుడు ఎంఆర్ఐ ద్వారా చూసుకొని దాంట్లో disc bulge ఉందా లేదా, ఉంటే ఎన్ని చోట్ల ఉంది, దాని తీవ్రత ఎంత ఉంది అది చూసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మా దగ్గర SRS Pain Clinic అయితే కనుక ఈ నిర్ధారణ చేశాక, ఫిజికల్ టెస్ట్ చేశాక, నడుస్తున్నారా, కుంటున్నారా, కూర్చోగలుగుతున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేసి ఆ తర్వాత ట్రీట్మెంట్ చేసి ఎక్కడో ప్రాబ్లం అయితే ఉందో అక్కడ నుంచి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ చేసి మీ ప్రాబ్లమ్ని తగ్గించడం జరుగుతుంది. ఇప్పుడు మెడ దగ్గర disc bulge అయితే కనుక మెడ దగ్గర చేయడం, నడుము దగ్గర disc bulge ఉంటే కనుక నడుము దగ్గర ట్రీట్మెంట్ చేయడం, ఇవన్నీ సరిచేసి ప్రాబ్లమ్ని నెమ్మది నెమ్మదిగా ప్రాబ్లమ్ని తగ్గించడం జరుగుతుంది. Thank you friends.